అధ్యాయములు పార్ట్-3. ఐదవ అధ్యాయం కర్మయోగం. కృష్ణ భక్తి రసభవిత కర్మ. బాహ్యముగా సర్వకర్మలను నోనరించుచున్నాను. అంతరముగా వాని ఫలములను త్యజించు మహాత్ముడు జ్ఞానాగ్నిచే పవిత్రుడై శాంతిని, అసంగత్వమును, తితిక్షను, ఆధ్యాత్మిక దృష్టిని, దివ్యానందములను పొందును. ఆరవ అధ్యాయం ధ్యానయోగం. అష్టాంగ యోగం మనసును, ఇంద్రియములను నియమించి పరమాత్మునిపై ధ్యానమును నిలుపును. ఇట్టి అభ్యాసము సమాధిని కలుగజేయును. ఏడవ అధ్యాయం భగవద్విజ్ఞానం. భౌతికములు మరియు ఆధ్యాత్మికములు అయిన సమస్తమునకు పరమకారణుడు, పోషకుడునైన శ్రీకృష్ణుడు పరమ సత్యమై ఉన్నాడు. మహాత్ములు భక్తితో అతనిని శరణు వేడగా అపవిత్రాత్ములు తమ మనసులను ఇతర పూజధ్యేయముల వైపునకు మళ్లింతురు. ఎనిమిదవ అధ్యాయం భగవత్ప్రాప్తి. జీవితాంతము భక్తితో శ్రీకృష్ణ భగవానుని స్మరించుట ద్వారా మనుజుడు భౌతిక జగమునకు పరమైనట్టి ఆ దేవదేవుని దివ్యధామమును పొందగలడు. ఎవరికైతే శ్రీకృష్ణ భగవానుడు ఇష్టమో వారందరూ కామెంట్లో జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి.